హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలోని కొత్త పెన్షన్దారులకు ప్రభుత్వం అయితే శుభవార్తను చెప్పడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి గాంధీ భవన్లో PAC సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి revanthreddy సహా మంత్రులు, ఇతర ముఖ్య నేతలు హాజరయ్యారు. సమావేశం అనంతరం మాజీ మంత్రి షబ్బీర్ అలీ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను వెల్లడించారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మిగతా 4 గ్యారంటీల అమలుపై చర్చించామని షబ్బీర్ అలీ చెప్పారు. మహిళలకు నెలకు 2500 రూపాయల పథకంపై ఈ నెల 28 తారీఖున మరోసారి చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. ఇక 4000 పింఛన్ అమలుపై సుదీర్ఘ చర్చలు జరిగాయని తెలిపారు. ఈ నెల 28 నుంచి మరికొన్ని పథకాలకు దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైందని అన్నారు. రాష్ట్ర పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉందని అసహనం వ్యక్తం చేశారు. సాగునీటి ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టి సారించారని వెల్లడించారు. అంతేకాక రాబోయే లోక్సభ ఎన్నికల్లో సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. సో మొత్తం మీద కొత్త పెన్షన్దారులకైతే అవకాశం ఇస్తున్నట్టయితే సమాచారం. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పింది కదా. ఇప్పుడు 59 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. దీనికి సంబంధించి అప్లికేషన్ గడువు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది.